అయిందా? ఆ ముచ్చట కూడా అయిపోయింది కదా. చెప్పినట్టే ఈరోజు వచ్చేసింది చూసారా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు పాపంతోనే, నిర్వాకంతోనే ఇలా ఎగువ కాఫర్ డ్యామ్ దెబ్బతిన్నది. చూశారు కదా, ఇలా ఉంటాయన్నమాట. పైగా ఈ ప్రభుత్వం రాగానే చాలా నాణ్యతతో పనులు చేపిస్తున్నాము, చాలా వేగంగా దూసుకుపోతున్నాము అంటారని కూడా నిన్న మన వీడియోలో చెప్పాం కదా. ఖచ్చితంగా అదే జరిగింది. మరి ఇలాంటి వాళ్ళని ఎలా స్పేర్ చేస్తారు? ఎలా స్పేర్ చేస్తారు ఎవరైనా? వచ్చి 15 నెలలైంది. ఎగువ కాఫర్ డ్యామ్కు సంబంధించిన నాణ్యత పనులట ఆ ప్రభుత్వం హయాం తాలూకు తప్పిదాలట. ఎవరి తప్పిదం ఇది? కాంట్రాక్టరు, అధికారులు తప్పిదం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏమన్నా చైరేసుకొని కూర్చొని ఇదిగో ఇదిగో ఇలా కట్టండి, ఇదిగో ఇదిగో ఇలా కట్టండి, ఈ వాడండి ఆ వాడండి ఏమన్నా చెప్పాడా? ఇప్పుడు ఈయన చెప్తున్నట్టు ఈయన ప్రతి సోమవారం వెళ్తాను, ప్రతి పోలవరం చేసుకున్నా అన్నారు కదా, ఈసారి పోలవరం ఏమైంది? నాణ్యతలో గనక తప్పులుంటే ఎవరిని చేయాలి? ఇంజనీర్లను చేయాలి, కాంట్రాక్టర్లను చేయాలి. ప్రభుత్వం దగ్గర కూర్చొని చేయించిందా? సరే, వాళ్ళదే తప్పిదం. 15 నెలల్లో మీరేం చేస్తున్నారు? వెంటనే తెలిసిపోయింది కదా, ఇది స్తూపాకారంలో కట్టకూడదు, స్తూపాకారంలో పిరమిడ్ ఆకారంలో కట్టాలి అన్నప్పుడు కడుతున్నప్పుడు ఎందుకు రాయలేదు? రాసినా రాసామని చెప్తారు. అంటే అవతలవాడికి బాబు అవతలవాడికి కాస్తానో మెదడు లేదో అది ఇది అనుకుంటూ ఆడవాడు మరో మొత్తం గాడు ఒకడు ఉన్నాడు కదా, వాడేం చెప్తాడు? నాకు తెలిసి ఈరోజు ఎపిసోడ్లు వేసే ఉంటారు, ఖచ్చితంగా వేసే ఉంటారు కదా. ఏం చేసినా వాళ్లే అన్నమాట, ఏం చేసినా వాళ్లే. ఎత్తు పెంచిన చూసారా, ప్రాజెక్టు ఎత్తు పెంచింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది ఒప్పుకున్నారు. ప్రాజెక్టు ఇప్పుడు ఎత్తు తగ్గిస్తుంది ఎవరు? ఎత్తు తగ్గిస్తే ఏమవుతుంది? మన పాత వీడియోలోనే చూడండి, ఎత్తు ఎందుకు తగ్గిస్తారు, ఎత్తు ఎందుకు కీలకం అనేది. ఎత్తు తగ్గిస్తే ముంపు ఉండదు, కొన్ని గ్రామాలకి ముంపు ఉండదు. ముంపు ఉండకపోతే పరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. అందువలన కేంద్ర ప్రభుత్వం ఆ షరతు పెడుతోంది, అది ఎగ్గొట్టేయచ్చు, డబ్బులు ఎగ్గొట్టేయచ్చు వీళ్ళకి, ముంపు గ్రామాలకి అసలు ముంపే లేదు కదా అని. ఎత్తు ఎందుకు పెంచాలి? ఎందుకంటే ఆ ఎత్తులో లేకపోతే పవర్ స్టోరేజ్ ఉండదు. ఏ లెవెల్లో? ఆ స్టోరేజ్ లెవెల్లో లేకపోతే విద్యుత్ ఉత్పత్తి జరగదు. విద్యుత్ ఉత్పత్తి జరగకపోతే ఇది పోలవరము ఎలాంటి ప్రాజెక్టుగా మిగలబోతోంది? బహుళార్థ సాధక ప్రాజెక్టు కానే కాదు. అందుకని ఎత్తు కీలకం. ఇప్పుడు వీళ్ళ ఎత్తుకు పై ఎత్తులు ఏమిటి? జంపింగ్ లైక్ జాకాల్స్ లాగా ఎక్కడన్నా ఏదన్నా జరిగితే గత ప్రభుత్వం తాలూకు తప్పిదం. మరి తప్పిదం జరిగితే శిక్షించండి ఇంజనీర్లని, కాంట్రాక్టర్లని శిక్షించండి. చట్ట ప్రకారం ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోండి, ఎవ్వరు వద్దండ్రు ఈ విషయాల్లో. వీటికి ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి, కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి. ఇదిగో ఇప్పుడు వాళ్ళు కట్టింది ఏది, ఇదిగో ఇలా నాణ్యత లోపం వచ్చిందని బ్రహ్మాండంగా ఇప్పుడు కాళేశ్వరం విషయంలో తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది కదా, అలా చేసేయండి. అంతేగాని ఇలా చాలా తెలివితేటలు ప్రదర్శిస్తూ వెంటనే పూర్తి చేశారట. మళ్ళీ స్వల్పంగా స్వల్పంగా దెబ్బతింది, వెంటనే పూర్తి చేశారు. మళ్ళీ అందులో పూర్తి చేసిన దాంట్లో ఇంత బురద తీసి గతంలో వాళ్ళకి వేసేస్తాం.